మాఘపురాణం పదిహేడవ భాగం. భీముడు ఏకాదశి వ్రతం చేయుట. పాండవులలో ద్వితీయుడు భీముడు. అతడు మహాబలుడు, భోజనప్రియుడు, ఆకలికి ఏమాత్రం ఆగనివాడు, బండెడన్నమైనను చాలదు. అటువంటి భీమునకు ఏకాదశి వ్రతం చేయవలేనని కుతూహలం పుట్టెను. కానీ ఒక విషయంలో బెంగతో ఉండెను. అదేమందువా, ఏకాదశి నాడు భోజనం చేయకూడదు కదా, భోజనం చేసిన ఫలం దక్కదు కదా అని విచారించి తను పురోహితుని వద్దకు పోయి, ఓయి పురోహితుడా, అన్ని దినముల కంటే ఏకాదశి పరమ పుణ్యదినమని అంటారు కదా, దాని విశిష్టత ఏమిటి అని భీముడు అడిగాడు. అవును భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటేనూ ప్రశస్తమైనది, శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైనది కాబట్టి అన్ని జాతుల వారును ఏకాదశి వ్రతం చేయవచ్చు అని పాండవ పురోహితుడకు ధౌమ్యుడు పలికాడు. సరే, నేను అట్లనే చేస్తాను, కానీ విప్రోత్తమ, నేను భోజన ప్రియుడునన్న సంగతి జగద్వితమే కదా జగద్విదితమే కదా. ఒక ఘడియ ఆలస్యమైనా నేను ఆకలికి తాళజాలను గనుక ఏకాదశి నాడు ఉపవాసం ఉండుట ఎట్లా అని విచారించుచున్నాను. ఉపవాసం ఉంటే ఆ దినముననే ఆకలి ఎక్కువగా ఉంటుంది కనుక ఆకలి తీరులాగున ఏకాదశి వ్రతఫలం దక్కులాగున నాకు వివరింపుము అని భీముడు పలికాడు. భీమసేని పలు భీమసేనుని పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరం. దీక్షతో ఏ కార్యము చేసినను కష్టములు కనిపించవు. కాబట్టి నీవు దీక్ష పూనినచో ఆకలి కలుగదు. రాబో ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది. దానికి మించిన పర్వదినము మరొకట్లేదు. ఒక్కొక్క సమయంలో మాఘ ఏకాదశి రోజు పుషమీ నక్షత్రంతో కూడినదై ఉండును. అటువంటి ఏకాదశికి సమానమగునది మరి ఏదీయూ లేదు. సంవత్సరమునందు వచ్చు ఇరవై నాలుగు ఏకాదశులలో మాఘ శుద్ధ ఏకాదశి మహాపర్వదినం. కాబట్టి ఆ దినము ఏకాదశి వ్రతము ఆచరింపుము. ఆకలి గురించి దిగులు పడక పడకము, నియమము తప్పకూడదు అని ధౌమ్యుడు భీమునకు వివరించాడు. ధౌమ్యుని వలన తన సంశయము నెరవేరుటకు మాఘశుద్ధ ఏకాదశి నాడు అతి నిష్ఠతో వ్రతం చేసి ఉపవాసం ఉన్నాడు భీముడు. అందులకే మాఘశుద్ధ ఏకాదశి భీమ ఏకాదశి అని కూడా పిలుస్తారు. అంతేకాక ఓ దిలీప మహారాజా, పరమేశ్వరునకు అత్యంత ప్రీతికరమగు శివరాత్రి కూడా మాఘమాసమునందే వచ్చును. కాబట్టి మహాశివరాత్రి మహత్యమును గురించి కూడా నీకు వివరిస్తాను, శ్రద్ధాళుడవై ఆలకింపుము అని వశిష్ఠ మహర్షుల వారు దిలీప మహారాజుతో ఇట్లా పలికారు. శివరాత్రి మహత్యం. ఏకాదశి మహావిష్ణువునికి ఎట్లా ప్రీతికరమైన దినమో అదేవిధంగా మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీన్నే శివరాత్రి అంటారు. ఈశ్వరునికి అత్యంత ప్రీతివంతమైన దినం ఇది. మాఘమాసమునందు వచ్చు అమావాస్యకు ముందు రోజు, దానినే మహాశివరాత్రి అని అందరూ పిలుస్తారు. ఇది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు వస్తుంది.
ప్రతి మాసమందు వచ్చు మాస శివరాత్రి కన్నా మాఘమాస కృష్ణపక్షంలో వచ్చు మహాశివరాత్రి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఆ రోజు నదిలో కానీ, తటాకమందు కానీ, లేక నూతి వద్ద కానీ స్నానం చేసి శంకరుని పూజించవలెను. పరమేశ్వరుని అష్టోత్తర శతనామావళి బిల్వపత్రములతో పూజించాలి. అట్లా పూజించి శివప్రసాదము సేవించి ఆ రాత్రి అంతయు తప్పనిసరిగా జాగరణ ఉండి మర్నాడు అమావాస్య స్నానం కూడా చేస్తే ఎంతటి పాపాలు కలిగి ఉన్నను అవన్నీ వెంటనే హరించుకుపోయి కైలాస ప్రాప్తి కలుగును. శివపూజా విధానంలో శివరాత్రి కంటే మించినది మరి ఒకటి లేదు. కనుక మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చు చతుర్దశి ఉమాపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది. కాబట్టి శివరాత్రి దినమున ప్రతి వారు అనగా జాతి భేదములతో నిమిత్తం లేకుండా అందరూ శివరాత్రి వ్రతం ఆచరించి జాగరణ చేయాలి. మునుపు శబరీ నదీ తీరముందున్న అరణ్యములో కులీనుడు అని బోయవాడు తన భార్యాబిడ్డలతో నివసించుచుండెను. తనకు వేట తప్ప మరొక ఆలోచన లేదు. కడు మూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపుట, వాటిని కాల్చుట, తాను తినుట, తన భార్యాబిడ్డలకు తినిపించుట తప్ప మరి ఏదీ తెలియదు. జంతువులను వేటాడటంలో చాలా నేర్పు గలవాడు. క్రూర మృగములు సైతం బోయవానిని చూసి భయపడి పారిపోయేవి. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. ఒకనాడు ప్రతిదినము వేటకు వెళ్ళునట్లే బయలుదేరి వెళ్ళాడు. ఆనాడు జంతువులు ఏమీ కనపడలేదు. సాయంకాలం అవుతుంది. ఒట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనస్సు అంగీకరించినందున పొద్దుగూకిపోయినను అక్కడున్న మారేడు చెట్టు పైకెక్కి జంతువు కొరకు ఎదురుచూస్తున్నాడు. తెల్లవారుతున్న కొలది చలి ఎక్కువగుచు మంచు కురుస్తున్నను కొమ్మలను దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకొనుచుండెను. ఆ కొమ్మలకున్న ఎండుటాకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడ్డాయి. ఆ రోజు మహాశివరాత్రి. అందులో బోయవాడు రాత్రంతా తిండి తినక జాగరణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినను మారేడు పత్రములు శివలింగంపై పడినవి. ఇంకేముంది, శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించెను. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతయు జాగరణ, పైగా శివలింగంపై బిల్వపత్రములు పట్టం, తిండి లేక ఉపవాసం ఉండటం, ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేశాయి. జరామరణములకు హెచ్చు తగ్గులు కానీ శిశు వృద్ధులు కానీ లేవు. పూర్వజన్మలో చేసుకున్న పాప పుణ్యములను బట్టి మనుషుడు తన జీవితాన్ని గడపవలసినదే. మరికొన్ని సంవత్సరములకు ఆ బోయవానికి వృద్ధాప్యం కలిగి మరణము ఆసన్నమై ప్రాణములు విడిచాడు. వెంటనే యమభటులొచ్చి వాని ప్రాణములు తీసుకొని పోవుచుండగా కైలాసము నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలో ఉన్న బోయవాని జీవాత్మను తీసుకొని శివుని దగ్గరికి పోయారు. యమభటులు చేసేది లేక యమునితో చెప్పారు. యముడు కొంత తడవ ఆలోచించి శివుని వద్దకు వెళ్ళాడు. శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, నంది, తుంబుర, నారద గణాలతో కొలువు తీర్చుకున్న సమయంలో యముడు వచ్చి శివునికి నమస్కరించాడు. ఉమాపతి యముని దీవించి ఉచి ఉచితాసనమిచ్చి కుశల ప్రశ్నలు అడిగి వచ్చిన కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. అంతటా యముడు, మహేష, చాలా దినములకు మీ దర్శన భాగ్యం కలిగినందుకు మిక్కిలి ఆనందించుచున్నాను. నా రాకకు కారణం ఏమిటంటే, ఇంతకుముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసున్నాడు. ఒక దినమున అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికంగా జంతువులు దొరకనందున తిండి తినలేదు. ఆ రాత్రి చలిబాధకు తట్టుకొనలేక బిల్వపత్రాలను కప్పుకున్నాడు. జంతువులను వేటాడటకు రాత్రంతా మెలకుతోనే ఉన్నాడు. కానీ చిత్తశుద్ధితో తాను శివలింగమును పూజించలేదు. కనుక అతనిని కైలాసమునకు తీసుకొని వచ్చుట భావ్యమా? అంత మాత్రమున అతనికి కైవల్యం దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు. యమధర్మరాజా, ప్రీతికరమైన మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రములు నా పైన వేసి తిండి లేక జాగరణతో ఉన్న ఈ బోయవాడు పాప విముక్తుడు కాగలడు. ఈ బోయవానికి కూడా ఆ వ్రత ఫలం దక్కవలసినదే. కాబట్టి ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి వ్రత మహిమ వలన ఈ సాయుధ్యం ప్రాప్తమైనది అని పరమేశ్వరుడు యమునకు వివరించాడు. యముడు చేసేది లేక చంద్రశేఖరుని వద్ద నుండి వెడలిపోయాడు. ఇది మాఘపురాణం పదిహేడవ భాగం సమాప్తం.